అటువంటి కృష్ణుడిని చూశాడు. ఆ కృష్ణుడి హృదయం లోపల గడిపాడు, నోట్లోకి లోకాలు చూశాడు. అంతటి మార్కండేయుడి చేత ఒక గొప్ప సృష్టి జరిగింది. అది ఇప్పుడు మీకు చెప్పిన తర్వాత అసలు మార్కండేయుడి గొప్పతనం చెబుతాను. పూర్వం మార్కండేయ మహర్షి శివానుగ్రహంతో చిరంజీవి అయ్యాడు. ఆ చిరంజీవి అయిన వెంటనే ఆయనకు ఒక కోరిక కలిగింది. ఈశ్వరుణ్ణి నేను భక్తితో పూజించాను, కానీ ఆయనకి బట్టలు లేవు, దిగంబరుడు. పాపం శివుడు దిగంబరుడు. దిగంబరుడు అంటే తెలుసు కదా, దిక్కు అంబరహ దిగంబరహ, ఈ నాలుగు దిక్కులు వస్త్రం అంటే వేరే బట్ట కట్టుకోకుండా ఉన్నాడు. అంతటి వ్యాపక శరీరంతో ఉన్నాడు ఆయన. మేమందరం బట్టలు కట్టుకున్నామా? మాకేమో చిరంజీవిత్వం ఇచ్చే మా ఈశ్వరుడికి ఒక్క బట్ట కూడా లేకుండా అయిపోయింది. ఆయన్ని భక్తితో రోజు వస్త్రాలు ఇచ్చి పూజించే ఒక పుణ్యాత్ముడు లేకపోతే ఎలాగా అని శివుడి మీద భక్తితోటి శివుణ్ణి భక్తితో ప్రార్థించాడు. మళ్ళీ మామూలు భక్తి కాదు, అపార భక్తితో ప్రార్థించాడు. అప్పుడు శివుడు, నీవు ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నీ శరీరం నుంచి ముగ్గురు పురుషులు పుట్టేటట్టుగా నేను అనుగ్రహిస్తున్నాను అన్నాడు. వెంటనే ఈయన కళ్ళు మూసుకుని ఈశ్వరుడి పూజకి పనికొచ్చే ఒక ముగ్గురు మహానుభావుల్ని నాకు ప్రసాదించు అని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని 3 సార్లు జపించాడు. 3 సార్లు ఓం నమ శివాయ మంత్రం జపించాడు. ఆ జపం కూడా స్వార్థం కోసం జపించలేదు ఆయన. ఈశ్వర పూజకి పనికొచ్చే పరమ శివభక్తులు నాకు పుత్రులుగా కావాలి, అది కూడా నా శరీరం నుంచి పుట్టకూడదు. సహజంగా లోకంలో అందరూ ఎలా పుడతారు? స్త్రీ పురుష సంయోగం వల్ల పుడతారు. అలా కాకుండా తమయంత తాము పుట్టాలి అని ప్రార్థించాడు. వెంటనే ఆయన ఎదురుగుండా ముగ్గురు మహానుభావులు ప్రత్యక్షమయ్యారు. ఆ ముగ్గురు మహానుభావుల్లో ప్రధాన పురుషుడి పేరు పద్మశాలి. అంటే మార్కండేయుడు శివుణ్ణి తపస్సు చేసి మెప్పిస్తే శివుడు ఒక వరపుత్రుణ్ణి, అయోనిజుణ్ణి ఇచ్చాడు. అమ్మవారు సీతాదేవి ఎలా అయితే భూగర్భం నుంచి వచ్చి అయోనిజ అయ్యిందో, వేదవతి పద్మావతిగా పుట్టింది, ఆవిడ అయోనిజ. అలాగే అయోనిజుడైన ఒక మహాపురుషుడు పుట్టుకొచ్చాడు, ఆయనకి పద్మశాలి అని పేరు. ఎర్రగా తామర పువ్వు వంటి ఆకారంతో, చెవులకు కుండలాలతో, మంచి అద్భుతమైన సౌందర్యంతో, నల్లని ఒత్తైన జుట్టుతో పుట్టుకొచ్చాడు. ఆయన పుట్టుకొచ్చి, తండ్రి మార్కండేయ, నా కర్తవ్యం ఏమిటి అంటే ఈశ్వరుణ్ణి పూజించాలి, అది నీ వల్లే అవుతుంది. పాప ఈశ్వరుడు బట్టలు లేక బాధపడుతున్నాడు. ఈ శివుడు నిజంగా బట్టలు కావాలా? కానీ ఈయనకి ఎంత భక్తి అండి. మన శివుడు మనల్ని అనుగ్రహిస్తున్నవాడు, లోకాలకు అధిపతి, ఆయనకు నువ్వు ఒక వస్త్రం సమర్పించనగానే ఆయన అప్పటికప్పుడు తన అపూర్వ శక్తితో ఒక మగ్గం తయారు చేసి, చక్కని అందమైన వస్త్రం తయారు చేసి ఈ వస్త్రాన్ని ఆయనకి సమర్పించాడు. అప్పటి నుంచి శివుడు ఏమన్నాడో తెలుసా? ఈ భూలోకంలో నా శివాలయములున్నంత కాలము మీ పద్మశాలి వంశం అపార కీర్తి పొందుగాక.
మీ వంశస్థులు లేకపోతే ఈ సృష్టిలో ఉన్న ఏ వ్యక్తికి కట్టుకునే వస్త్రం కూడా లేకుండా అయిపోగాక, మీరంత గొప్పవాళ్ళు అని ఎంతో పవిత్రతతో ఆయన ఆశీర్వదించాడు. ఆ మార్కండేయుడి యొక్క వరపుత్రుడు అయోనిజుడైన పద్మశాలి యొక్క వంశమే మీరంతా. అంటే మీ వంశం ఎంత గొప్పదో ఆలోచించండి. ఏదో అక్కడి నుంచి ఇక్కడి నుంచి పుట్ల ఒక మహాయోగి యొక్క తపస్సుకి మెచ్చుకుని ఈశ్వరుడు సృష్టించిన ఒక మహాపురుషుడి యొక్క వంశం ఇది. ఆ వంశం వాళ్ళు అప్పటి నుంచి తమ గోత్రంగా మార్కండేయుడి యొక్క అనుగ్రహంతో మేము వచ్చాం గనక ఆయనే మాకు మూల పురుషుడని భావించి ఆ ముగ్గురు పురుషుల్లో ఒకడైన పద్మశాలి యొక్క వంశం వాళ్ళు మార్కండేయుణ్ణి గోత్రాధిదేవతగా పెట్టుకున్నారు. అందుకే రోజుకు ఒకసారైనా సరే రాత్రి పడుకునేటప్పుడు మార్కండేయ గోత్రాన్ని, మార్కండేయ ఋషిని, ఆయన నుంచి పుట్టినటువంటి పద్మశాలిని, ఈ ముగ్గురిని తలుచుకుంటే అపమృత్యు భయం నాస్తి, అపమృత్యువులు ఉండవు, దుర్మరణాలు ఉండవట. అసలు రాత్రి పడుకునేటప్పుడు పూర్వం తలుచుకునేవాళ్ళం మేమందరం. ఇప్పుడు కాలక్రమేణా ఏమైపోతుందంటే ఇంత గొప్ప వంశాల యొక్క కథ చెప్పేవాళ్ళు తగ్గుతున్నారు, తెలియకుండా పోతుంది. మీరు కూడా ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, రోజు పడుకునే ముందు మార్కండేయుణ్ణి, ఆ గోత్రం నుంచి పుట్టిన పద్మశాలి వంశాన్ని, ఈశ్వరుని, మార్కండేయేశ్వరుణ్ణి, ఈ ముగ్గురు ఒక్కసారి తలుచుకోండి, హాయిగా పడుకోండి, నిద్ర సుఖంగా పడుతుంది. తెల్లవారే లేచేలోపు దుర్మరణములు రావు అన్నారు, అపమృత్యువులు రావు. కొంతమంది హఠాత్తు గుండెకి తెచ్చిపోతూ ఉంటారు నిద్రలో, కొంతమంది హఠాత్తు ఏదో ఇబ్బంది వస్తుంది. ఆ ఇబ్బందులు ఏ ప్రజలకి రావు. అంత మహాపురుషుడు ఆ పద్మశాలి అనే పేరు కలిగినటువంటి ఆ మార్కండేయుని యొక్క ప్రథమ పుత్రుడు అయోనిధుడు 1000 సంవత్సరములు కాశీలో మహాతపస్సు చేశాడు. ఆ 1000 ఏళ్లు తపస్సు చేసి ఈశ్వరుని ప్రత్యక్షం చేసుకున్నాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై నీ పేరు మీదుగా ఒక లింగ స్థాపన చెయ్యన్నాడు. ఆయన మార్కండేయుడి పేరు మీదుగా ఒక లింగాన్ని స్థాపించాడు. ఇప్పటికి కూడా మార్కండేయేశ్వర లింగం అనే పేరుతో అక్కడ ఒక లింగం ఉన్నది. ఆ లింగాన్ని పూజించగానే మీ వంశం ఎప్పుడూ కూడా శరీరం విడిచిపెట్టిన తర్వాత ఇంకా ఏ లోకానికి వెళ్ళదు, మీ వంశం వాళ్ళు ఒక్కసారైనా జీవితంలో శివశివ అంటే వాళ్ళ కైలాసమే ఇస్తానని శివుడు వరం ఇచ్చాడు. అంటే రోజు కూడా అనక్కర్లేదట, పొద్దునుంచి సాయంకాలం దాకా ఓం నమ శివాయ అంటే మంచిది. ఎలాగో ఒక్కొక్కసారి అనలేమనుకోండి, జీవితంలో ఒక్కసారైనా మార్కండేయేశ్వర గోత్రం వాళ్ళు ఒక్కసారి నమశివాయ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తే అటువంటి వాళ్ళు ఎప్పుడైనా వార్ధక్యంలో శరీరం విడిచిపెట్టాక నరకం చూడరు, వారికి నా కైలాసాన్ని శాశ్వతంగా ప్రసాదిస్తానన్నాడు ఆయన. కాబట్టి మనంతా ఏం చేయాలన్నమాట, వీలున్నప్పుడల్లా జపించాలి, కనీసం జీవితంలో ఒక్కసారైనా జపించాలి. ఈ కథను అందరికీ వ్యాప్తి చేసి మార్కండేయ గోత్రం వారందరి చేత కూడా నిరంతరం నమశివాయ మంత్రం చేయించండి. వాళ్ళ విధంగా మీరు శ్రద్ధగా చేస్తారు, శివశివ అంటున్నారు. దీనివల్ల శరీరం విడిచిపెట్టాక అతి భయంకరమైన నరకానికి వెళ్ళం. ఇది ప్రామాణికంగా స్థల పురాణంలో మనకి కాశీ దగ్గర ఉన్నటువంటి మార్కండేయేశ్వరం యొక్క ఆలయం దగ్గర స్థల పురాణంలో చెప్పారు. ఇప్పటికి కూడా కాశీకి ఒక ఇంచుమించుగా 20-25 కిలోమీటర్ల దూరంలో మార్కండేయుడు స్వయముగా ప్రతిష్ఠించిన ఒక స్వయంభూలింగం ఉన్నది. అక్కడే మార్కండేయుడు తపస్సు చేసి యమధర్మరాజు గారి భయం నుంచి బయటపడి చిరంజీవి అయ్యాడు.
ఆ మార్కండేయుడి పేరు మీదుగా ప్రతిష్ఠితమైన లింగం మార్కండేయేశ్వర లింగం అక్కడ ఉన్నది. అక్కడ స్థల పురాణంలో చెప్పారు ఈ కథ అంతా కూడా. చాలా కాలం క్రితం నేను వెళ్ళినప్పుడు అక్కడ సన్యాసి ఉండేవాడు, ఇంత పెద్ద గడ్డంతో ఉన్న బవిరి గడ్డంతో ఉన్న ఒక సాధు పురుషుడు. నేను ఓ 25 ఏళ్ల క్రితం 30 ఏళ్ల క్రితం కాశీ అంతా తిరుగుతూ మార్కండేయ గోత్రం వాళ్ళ గురించిన కథలు వివరాలు సేకరిద్దామనే ఉద్దేశంతో, ఎందుకంటే కొందరు శిష్యులు నన్ను అడిగారు, ఏలూరు మొదలైనటువంటి ప్రాంతాల్లో ఉన్న కొంతమంది శిష్యులు మా గోత్ర మూల పురుషుడి కథ చెప్పండి అని అడిగితే అప్పుడు వాళ్ళ కోసం వెళ్ళి ప్రత్యేకంగా అక్కడ కొద్ది రోజులు ఉండిపోయాను. ఒక రోజున అక్కడ మార్కండేయ స్వామి యొక్క ఆలయానికి వెళ్ళాను. అది గంగానదీ తీరంలో ఉన్నది. ఈసారి కాశీ వెళ్ళినప్పుడు అడిగితే చెప్తారు మార్కండేయ స్వామి యొక్క ఆలయం ఎక్కడ ఉందంటే చెబుతారు. ఆ గుళ్ళో తెల్లని బవిరిగడ్డం పొడుగ్గా పెంచుకుని తెల్ల జుట్టు పెంచుకుని ఒక వృద్ధుడు కనపడ్డాడు. సాధువు, కాషాయ వస్త్రాలు ధరించాడు, చాలా కాంతితో ఉన్నాడు. ఎందుకో నాకు ఆయన చూడగానే గౌరవం కలిగి సాష్టాంగ నమస్కారం చేసి ఆ పక్కనే కూర్చున్నాను. నేనేం అడగకుండానే మార్కండేయుడు పద్మశాలి వంశం ఈ కథ తెలుసుకోవాలని వచ్చావు కదా అన్నాడు ఆయన. నేను ఆయనకి చెప్పానా, ఆయన సంస్కృతం హిందీ తప్ప తెలుగు మాట్లాడకపోని, తెలుగువాడైతే పోనీ ఎవడో నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనుకోవడానికి. అప్పుడు ఆయన ఇక్కడ ఈ స్థలానికి ఎంత విశేషం ఉన్నది, ఈ వంశస్థులు ఎంత గొప్పవాళ్ళు అని ఇందాక నేను చెప్పిన కథ అంతా ఆయన వివరించాడు. నేను ఆశ్చర్యపోయి ఇంత గొప్ప కథ చెప్పిన మీరు ఎవరండి అని ఒక నమస్కారం చేసేసరికి ఆయన కనబడకుండా మాయమైపోయాడు మళ్ళీ. అప్పుడు నాకు అర్థమైంది, స్వయంగా ఈశ్వరుడే ఈ రూపంలో ఈ కథని, ఈ స్థల పురాణాన్ని నాకు వివరించాడు. ఆనాడు వివరించాడు కనుక అప్పటి నుంచి చాలా మందికి చెప్పే అవకాశం వచ్చింది. ఇవాళ ఈ పవిత్ర ఆలయానికి వచ్చాక మళ్ళీ ఆ కథ చెబుతున్నాను. కాబట్టి అటువంటి ఆ పవిత్ర వంశాన్ని మీరు శాశ్వతంగా నిలబెట్టుకోవాలని, ఆ గోత్ర నామం నిలబెట్టుకోవాలని, శివనామస్మరణ చెయ్యాలని, శివనామస్మరణతో యమ భయాన్ని జయించాలని, యమలోకానికి వెళ్లకుండా తరించాలని పదే పదే మంగళాశాసనం చేస్తున్నాను. చాలా కాలం క్రితం మృకండ మహర్షికి మరుద్వతికి ఒకే కొడుకు పుట్టాడు. మృకండస్య అపత్యం పుమాన్ మార్కండేయ, మృకండుని కొడుకు కనుక ఆయన్ని మార్కండేయుడు అన్నారు. ఈ మార్కండేయుడికి జాతక చక్రాన్ని రాసి, తండ్రి వీడు ఎంతకాలం బతుకుతాడు అని చూశాట. సరిగ్గా అతనికి 12 సంవత్సరాలు. లింగ పురాణం 12 ఏళ్ళంది, కొన్ని పురాణాల్లో 8 కూడా చెప్పారు. కొద్ది కాల ప్రమాణంలో మార్పుకే ఉందిలేండి, కాలాలు కూడా రకరకాలుగా ఉంటాయి ప్రమాణాలు కనుక. కొంతమంది ఏకాదశి వర్షములు 11 ఏళ్ళు నిండితే అన్నారు, కొందరు 8 అన్నారు. ఏదైనా ఇతడు అల్పాయుష్కుడు అని జాతక చక్రాన్ని బట్టి తండ్రి, బ్రహ్మదేవుడు, నారదుడు వీరంతా నిర్ణయించారు. అప్పుడు తండ్రికి తల్లికి ఎంత బాధ కలిగిందో. పిల్లాడు చూస్తే బంగారం లాంటి కుర్రాడు, అద్భుతమైన సౌందర్యం ఉన్నది, చాతుర్యం ఉంది, కాంతి ఉంది, ఇటువంటి కారణ జన్ముడు ఇంత అల్పాయుష్కుడా అని తండ్రి బాధపడ్డాడు. తండ్రి కంటే తల్లికి సహజంగా ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా, మా అబ్బాయి 8 ఏళ్ళకే చచ్చిపోతాడా అని చాలా బాధపడింది ఆవిడ. ఒక రోజున 8వ సంవత్సరం పుట్టినరోజు వస్తోంది. అంటే ఈ ఏడాది నిండితే ఆయన శరీరం విడిచిపెడతాడు ఒక పురాణం ప్రకారం. సరే, ఒక దాంట్లో అయితే 11 ఏళ్ళు నిండుతున్నాయి, 12 వస్తుంది, 12 దాటితే వాడు చచ్చిపోతాడు. ఆ సమయంలో మృకండ మహర్షి పిల్లవాడికి పుట్టినరోజు పండుగ ఏర్పాటు చేశాడు. ఆ పండుగకి ఎక్కడ లేని మహర్షులు వచ్చారు, ఒకళ్ళిద్దరు కాదు. మార్కండేయుడి యొక్క పుట్టు పండుగకి, పుట్టినరోజు పండుగకి కౌండిన్యాత్రి మరీచి దక్ష కపిలాగస్త్యాదాక్షపాదాంగిర శాండిల్య క్రతు కణ్వకుత్స భృగు విశ్వామిత్ర మైత్రేయ మార్కండేయాసురి వామదేవ కపి దుర్వాసోబక వ్యాఘ్రపాన్ మాండవ్యాది మహామునుల్ తనిరి ప్రేమల్ మేర తత్సేవకున్ అని మనకి పింగళివారు రాసిన పద్యం గుర్తొస్తున్నారు వాడు ఒకసారిగా. కౌండిన్యుడు, అత్రి, మరీచి, దక్షుడు, అగస్త్యుడు, కపిలుడు, అంగిరుడు, శాండిల్యుడు, క్రతువు, కణ్వుడు, కుత్సుడు, భృగువు, మైత్రేయుడు, ఇటువంటి వాళ్ళు మహాయోగులు, ఒకరిని మించిన తపస్సు చేసిన వారు ఒకరు. ఇంతమంది హేమాహేమీలైన ఋషులంతా మార్కండేయుడి యొక్క జన్మదినోత్సవానికి వచ్చారు. ఇంతమందిని చూడగానే మృకండునికి ఆనందం కలిగి కుర్రాన్ని ఒక్కొక్కళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి, ఇదిగో ఆ పెద్దలకి మొక్కు, నమస్కరించన్నాడు. అందరికీ మొక్కాడు ఆయన. అందరూ ఎవరికి వాళ్ళు చిరంజీవి భవ, చిరజీవి భవ అని దీవించడం మొదలెట్టారు. అందరూ దీవించాక ఆఖరణ భృగు మహర్షి చిరజీవి భవ అన్నాడు. భృగు ఏదన్నా అంటే ఆ మాట అస్సలు పొల్లుపోదండోయ్. భృగు మహర్షి విష్ణుమూర్తి వక్షస్థలం మీద ఉన్న శ్రీవత్సం అనే పుట్టుమచ్చ నుంచి పుట్టాడు ఏకంగా. అందుకే ఆయన శ్రీవత్స గోత్రానికి ఆద్యుడు ఆయన. అటువంటి భృగు మహర్షి చిరజీవి భవ అనగానే ఒక్కసారి పక్కనున్న నారదుడు పకపకా నవ్వాడు. ఏమి నారద, మేమందరం ఈ బాలుడిని చూచి, అతని బుద్ధిని చూచి, అతని వినయాన్ని చూచి చిరజీవి భవాని దీవిస్తే నువ్వెందుకు పకపకా నవ్వుతున్నావు అంటే, నవ్వకేం చేయను, బ్రహ్మదేవుడు ఆయన నుదుట ఈ ఏడాదితో చచ్చిపోతాడని రాశాడు. ఇంకొక ఏడాదిలో ఆయన శరీరం విడిచిపెడతాడు, మీరంతా చిరజీవి భవ అన్నారు.